స్నేహితు, వీడియో తీస్తున్నావా? మొత్తం తీయాలి, కొంచెం రావద్దు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము.
వారు సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొనకపోవుట నేను చూచినప్పుడు అందరి ఎదుట కేపాతో నేను చెప్పినదేమనగా, నీవు యూదుడవై యుండియు యూదుల వలె కాక అన్యజనుల వలె ప్రవర్తించుట, అన్యజనులు యూదుల వలె ప్రవర్తింపవలెనని ఎందుకు బలవంతము చేయుచున్నావు?
చాలు.
మనము జన్మ
చాలు. హల్లెలూయా. అపోస్తులైన పౌలు గలతీలకు రాస్తున్నాడు. జాగ్రత్తగా వినాలా, వాక్యాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏ వినాలా? జాగ్రత్తగా వినాలా. ఇప్పుడు చిన్నపిల్లగాళ్ళు స్కూల్కి వెళ్తున్నారుగా, వాళ్ళు పాఠం మరలా సార్ అడిగినప్పుడు చెప్తారా? తలకాయ కింది పెట్టి గీత గీసుకుంటారా? చెప్పాలిగా. మీరు కూడా స్కూల్కి వస్తున్నారు, మళ్ళీ మీరు నాకు జవాబిస్తే నాకు కూడా వింటున్నారు కానీ బాధ మంచి అనిపిస్తుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. గలతీలకి ఎవరు రాస్తున్నారు? పౌలు రాస్తున్నాడు. అపోస్తులైన పౌలు గలతీలకు రాస్తున్నాడు. ఏమని? నీవు యూదుడు అయి ఉండి యూదుని అయి ఉండి యూదుల వలె కాక అన్యుల వలె ప్రవర్తిస్తున్నావు అని రాస్తున్నాడు. హల్లెలూయా. కెఫాకు చెప్తున్నాడు, కెఫాకి చెప్తున్నాడు, నువ్వు యూదుడవై ఉండి యూదుని వలె ఉండక అన్యుని వలె ఎందుకు ప్రవర్తిస్తున్నావు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అన్యుల వలె ఎలా ప్రవర్తిస్తున్నాడంటే అన్యజనులతో సావాసం చేస్తూ అన్యజనుల ఇళ్ళకి వెళ్ళి భోజనం చేస్తున్నాడట. హల్లెలూయా, దేవుని స్తోత్రం. కింద చదువు నాన్న ఇంకా మిగతాది.
మనము జన్మం వలన యూదులమే గాని అన్యజనులలో చేరిన పాపులము కాము. మనుషుడు యేసుక్రీస్తు నందలి విశ్వాసము వలనే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున నీతిమంతుడుగా తీర్చబడనని ఎరిగి మనము ధర్మశాస్త్రం సంబంధమైన క్రియల మూలంగా కాక క్రీస్తునందలి విశ్వాసము వలననే నీతిమంతులమని తీర్చుటకై యేసుక్రీస్తు.
చాలు. నీతిమంతులు ఎలా అవుతారు? విశ్వాసం మూలంగా. ఏం మూలంగా? విశ్వాసం. విశ్వాసం అంటే విశ్వాసం అంటే నమ్మాలి. యేసుక్రీస్తు మా కొరకు ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, ఆయన రక్తం వలన మాకు విడుదల ఉంది అని నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. యేసయ్య రక్తం వల్ల ముంచిండా లేదా అని చూసి నమ్మాలా? నీళ్ళే యేసు రక్తం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. కెఫాతో ఏం చెప్తున్నాడు? నువ్వు యూదుడవై ఉండి యూదుని వలె ఎందుకు ప్రవర్తించట్లే, అన్యుని వలె ప్రవర్తిస్తున్నావు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ రోజున ప్రజలు ఎలా ఉన్నారంటే యూదుల వలె ఉండట్లే, కానీ అన్యుల వలె ఉంటున్నారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అన్యులు వ్యర్థమైన మాటలు పలుకుచూ ఉంటారు. ఏం పలుకుచరు? వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన మాటలు, వ్యర్థంగా తిట్టుకోవడం అలాంటివి ప్రవర్తిస్తారు. ఈ కెఫా కూడా అలాగనే ప్రవర్తిస్తున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నువ్వు అన్ని జనుల్లో ఎందుకు చేరావు? అన్యుని వలె ఎందుకు ప్రవర్తిస్తున్నావు? అన్యుల వలె ప్రవర్తిస్తూ కూడా మళ్ళా యూదుల వలె కావాలని ఎందుకు నువ్వు అనుకుంటున్నావు అంటున్నావు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మనము ఎలా ఉండాలి? మన నోటినైనను మన మనస్సునైనను అదుపులో పెట్టుకొని ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మనం యూదులం, మనము యూదులం, యూదుల రాజు మన కొరకు వచ్చాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనం యూదులం కాబట్టి మనము మాదిరిగా కనబడాలి. హల్లెలూయా. మనము అన్యులకి మాదిరిగా ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ లూకా పాలు ఉన్నాడంటే అమ్మో యేసే నమ్ముకున్నాడు, ఆ బాబు ఎక్కడికి వెళ్ళడు, చాలా మంచోడని స్నేహితులు అన్నారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అలా నిన్ను చూసి కూడా ప్రజలు అనుకోవాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా.
స్తోత్రం కలుగును గాక.
ఏం చెప్తున్నాడు అపొస్తలుడైన పౌలు కెఫాతో? కెఫా, నువ్వు యూదుడవై ఉండి యూదుని వలె ఎందుకు ఉండట్లే, అన్యుని వలె ఉంటున్నావు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఈ రోజు ఎవరితో చెప్తున్నాడు దేవుడు? మనతో చెప్తున్నాడు. మనం అన్యుల వలె ఎందుకు ప్రవర్తిస్తున్నారు? మీరు యూదులు కదా, పరిశుద్ధమైన రక్తంలో కడగబడ్డ పరిశుద్ధులు కదా అంటారు. హల్లెలూయా. మనం పరిశుద్ధ గ్రంథం పట్టుకొని రోడ్డు ఎంట వస్తుంటే ఏమంటారు వాళ్ళు? దేవుని బిడ్డ అంటారు. హల్లెలూయా. మనం అన్యుల దగ్గరికి వెళ్ళి అన్యులతో సావాసం చేసి వారితో భోజనం చేస్తే ఏమంటారు? ఈమె మొన్న బైబిల్ పట్టుకొని వెళ్ళింది, ఈరోజు ఇక్కడ వచ్చి భోజనం చేస్తుంది, వీరితోని డీజే దగ్గర డ్యాన్సులు వేస్తుందంట. హల్లెలూయా. ఇప్పుడు ఎవరికి అవమానం వస్తుంది? దేవునికేగా. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనము దేవుని బిడ్డల వలె జీవించాలి ఈ లోకంలో. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఈ పరిశుద్ధ గ్రంథము ఏమంటుంది? ఇది పట్టుకొని వెళ్తే పరిశుద్ధులు అంటారు. హల్లెలూయా. ఇది పట్టుకొని మనం వెళ్తున్నాగా పరిశుద్ధులు వెళ్తున్నారమ్మా అంటారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. దీని వలన, ఈ పరిశుద్ధ గ్రంథం వలన మనకి విలువ వచ్చింది. హల్లెలూయా. మనకు రక్షణ వచ్చింది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. మేము ఎంతో చెప్తున్నాం కానీ ఈ చెవితో విని ఆ చెవితోని వదిలేస్తున్నారు. హల్లెలూయా. అదే గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం.
నేను చెప్పునదేమనగా,
5వ అధ్యాయం 16వ వచనం చదువునాను.
నేను చెప్పునదేమనగా, ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీర
ఇచ్చలను నెరవేర్చరు. శరీరము ఆత్మకు, ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును. అవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి కనుక మీరేమి చేయు ఇచ్చింతురో వాటిని చేయకుందురు. మీరు ఆత్మ చేత నడిపింపబడిన యెడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. శరీరానుసారంగా స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు,
అల్లరితో కూడిన,
అల్లరితో కూడిన అసూయ, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటి గురించి నేను మునుపే చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యము స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను.
చాలు నాన్న. దేన్ని స్వతంత్రించుకోరు? ఇవన్నీ కెఫా చేస్తున్నాడట. కెఫా అన్యులతో కలిసి ఇవి చేస్తుంటే ఏమంటున్నాడు దేవుడు? హెచ్చరిస్తున్నాడు. నువ్వు ఆత్మానుసారంగా నడిపించబడిన వారవైతే ఇవన్నీ చేయవంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇలా ఏముంది? విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కక్షలు. ఈ రోజులలో కక్షలు బాగున్నాయి. ఒకరంటే ఒకరికి అసలు పడదు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. పరిశుద్ధులలోనే ఎక్కువ ఉంది. దేవుని నమ్ముకున్న ప్రజలే ఎక్కువ వీటిని ఆహ్వానిస్తున్నారు. ఇది అపవాది, ఇది అపవాది సంబంధి. ఒకవేళ నిన్ను చెంప కొడితే ఈ చెంప చూపించమని దేవుడు లేఖనము సెలవిస్తుంది. కానీ కక్షలు బాగా, "అయ్యి, నేను వారింటికి వెళ్ళను, వారితో నేను మాట్లాడను" అంటారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. వీటిలో ఏదైనా మనలో ఉంటే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరట. హల్లెలూయా, దేవుని స్తోత్రం. వీటిలో ఏదున్నా దేవుని రాజ్యంలోకి వెళ్తామా? వెళ్ళం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. చదువు నాన్న మరలా 18 నుంచి.
మీరు ఆత్మచేత నడిపింపబడిన ధర్మశాస్త్రముకు లోనైన వారు కారు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి గనుక ఏవనగా జారత్వము, అపవిత్రత, పాపకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటి గురించి నేను మునుపే చెప్పిన ప్రకారము వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను.
చాలు. ఎట్లా చెప్తున్నాడు? స్పష్టంగా చెప్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఎవరి మీదనైనా కక్ష ఉన్నా, కోపం ఉన్నా, ఈరోజు ఇక్కడ దాన్ని సమాధి చేయాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మనం ఎలా ఉండాలి? కింది భాగంలో ఉంది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కింది చదువునాను.
మనము జీవించిన వారమైతిమి. ఆత్మను అనుసరించి తప్పక నడుచుకొందుము. ఒకరినొకరు వివాదమునకు రేపకయు, ఒకరి యొద్దకును అసూయపడకయు, వృధాగా అతిశయపడకయు ఉందుము. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను
23 చదువునాను.
అయితే ఆత్మఫలములేవనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియు
లేదు. హల్లెలూయా.
క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోను దురాశలతోను సిలువ వేసి ఉన్నారు.
చాలు నాన్న. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. హల్లెలూయా. మా చిన్న పాపకు కంఠతా వాక్యం అది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇవన్నీ దేవుని సంబంధులకు ఉంటాయి. హల్లెలూయా. అపవాది సంబంధులకి కక్ష, ద్వేషము, అసూయ, విగ్రహారాధన ఇలాంటివి ఉంటాయి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నువ్వు యూదుడవై ఉండి నువ్వు వీటికి దూరంగా ఉండు. అప్పుడు దేవుడు ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం మీకు ఇస్తాడంటుండు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనము యూదులము, దేవుని పిల్లలము. మనము యూదులము కాబట్టి యూదుల వలె ప్రవర్తించాలి. ఈ మాటలు దేవుడు మీ వినికిడిలో దీవించునుగాక.